హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, పార్వతీపురం మన్యం జిల్లా మన వీరఘట్టంలో నూతన దేవాలయం ప్రతిష్టా కార్యక్రమం, అదేనండి స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయం ప్రతిష్టా కార్యక్రమం పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీన జరగబోతుందని అందరికీ తెలిసిందే. ముందు వీడియోలో ముహూర్తరాట పార్ట్ వన్ చూశారు కదా, పార్ట్ టూ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలంలో కరెంట్ సబ్స్టేషన్ ఎదురుగా బలిపీఠ అష్టాదశ సోపాన అంటే పద్దెనిమిది మెట్లతో స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయం నిర్మించబడింది. అయితే ప్రతిష్టకు సిద్ధమవుతున్న ayyappa swamy దేవాలయం నవంబర్ పన్నెండవ తేదీన సాయంత్రం కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. నామ సంకీర్తనలతో, శరణ ఘోషతో, మహదానంద హారతితో సన్నిధి పూజ కార్యక్రమాలన్నీ నవంబర్ పన్నెండవ తేదీ సాయంత్రం నుంచి ప్రారంభిస్తున్నారు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, పార్ట్ టూ ముహూర్తపురాట ప్రత్యక్షంగా చూసి తరించండి. ప్రతిష్టకు సిద్ధమవుతున్న ayyappa swamy దేవాలయంలో కార్యక్రమాలు చూసి తరించండి. అలాగే పదమూడు, పద్నాలుగు, పదిహేను ప్రతిష్ట కార్యక్రమానికి నేను రావడానికి రెడీనండి. మీరు కూడా వచ్చి అయ్యప్ప స్వామికి దయకి కృపకి పాత్రులవ్వండి.
శివుడే దేవుడని
స్వామి నారాయణ
గల్లు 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 గజ్జల మోతాయి
నామాలు పెట్టు గోవిందా
మా కోర్కెలన్నీ
పడి మీద ఆడింది నాగో, పడి మెట్ల మీద ఆడింది నాగో,
పడి మీద ఆడింది నాగో, నాచింది మణికంఠుడు
పడియంగా నా చిన్ని మణికంఠుడు
అన్ని
నీలి వస్త్రధారి పైన చల్లండి మంచి పూలు చల్లండి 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 మంచి పూలు అయ్యప్ప పైన
శరణమయ్యప్ప.
తిరుమల కొండపైకి.
చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప.
వీరమణి కంఠుడు స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఇల్లాల వీరుడు వీరమణి కంఠుడు
శరణ పునయ్యప్ప.
ఇల్లాల వీరుడు వీరమణి కంఠుడు స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం.
వీరమణి కంఠుడు స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం.
వీరమణి కంఠుడు స్వామి శరణం.
ఫ్రెండ్స్, ప్రతిష్టకు సిద్ధమవుతున్న ayyappa swamy దేవాలయంలో కార్యక్రమంలో చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. స్వామి శరణమయ్యప్ప.